ఓం గం గణపతయే నమః. మనం మహాగణపతి పురాణమును పారాయణం చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు మూషికాసురుడి జననము. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. పాతాళలోకంలో అసురులు పరిపాలించే రాజ్యాలు అనేకం ఉన్నాయి. పాతాళలోకానికి చక్రవర్తి ప్రహ్లాదుని మనుమడు బలిచక్రవర్తి. ఇతడు జన్మరీత్యా అసురుడైన దైవభక్తి పాపభీతి మెండుగా కలిగినవాడు కనుక దేవతలు మహర్షులు ఇతడిని పూజ్యభావంతో గౌరవిస్తూ ఉంటారు. అయితే పాతాళలోకంలో అనేక రాజ్యాలు ఉన్నాయి. ఆ రాజ్యాలకి పాలకులు అసురులు. వీరందరికీ గురువు శుక్రాచార్యుడు. ప్రస్తుతం పాతాళంలో ఒక రాజ్యాన్ని తారకాసురుడు పాలిస్తున్నాడు. ఇతడు బ్రహ్మ కోసం ఘోర తపస్సు చేసి ఆయన్ని మెప్పించి శివ వీర్యం వల్ల జన్మించిన శివపుత్రుని చేతిలో తప్ప మరెవరి చేత తనకి మరణం సంభవించకుండా బ్రహ్మ నుంచి వరం పొందాడు. ఆ వర ప్రభావంతో స్వర్గలోకం మీద దండెత్తాడు తారకుడు. సరిగ్గా ఆ సమయంలోనే వైకుంఠం నుంచి వస్తున్న దుర్వాస మహర్షిని మధుపాన మత్తుడైన దేవేంద్రుడు అవమానించాడు. ముక్కోపి అయిన దుర్వాసుడు అవమాన భారంతో, ఇతన్ని దుర్వాసో మహర్షి అని కూడా అంటారు, ఆ దుర్వాసో మహర్షి అవమాన భారంతో రగిలిపోతూ, ఓరి ఇంద్ర, ఏ సిరిని చూసుకొని నువ్వు మిడిసిపడుతున్నావో ఆ సిరి నీకు దూరమైపోవుగాక, నువ్వు రాజ్యభ్రష్టుడు అగుదువుగాకని శపించాడు. అంతలో స్వర్గం మీద దండెత్తాడు తారకుడు. అతడిని ఎదిరించలేక స్వర్గాన్ని వదిలి పారిపోయి భూలోకానికి వచ్చి కొండ గుహల్లో తలదాచుకున్నారు ఇంద్రాది దేవతలు. ఇప్పుడు వారంతా తారకుణ్ణి మారకుడు ఎప్పుడు జన్మిస్తాడా అని నిరీక్షిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మహిష్మతీపుర రాజ్యానికి వారసుడుగా అసుర వంశంలో జన్మించాడు మూషికాసురుడు. అసలే తారకుని బాధలు పడలేక తల్లడిల్లిపోతున్న దేవతలకి మూషికాసురుని జననం మరింత భయాన్ని కలిగించింది. ప్రస్తుతం దేవతల పరిస్థితి దయనీయంగా మారింది. స్వర్గాన్ని కోల్పోయారు. అసురుల దుశ్చర్యల కారణంగా యజ్ఞయాగాలు జరగక ఆహుతులు అందడం లేదు. ఒకవైపు అసురుల వంశం వృద్ధి చెందుతుంది. తారకుడు, మూషికుడు, త్రిపురుడు త్రిలోకాలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. దేవతలు మాత్రం దిక్కులేక ఆహుతులు అందక శుష్కించి క్షీణించిపోతున్నారు. ఇప్పుడు ఏం చేయాలి? తమ మొరలు ఆలకించే వారెవరు? దేవతలంతా బ్రహ్మదేవుని ప్రార్థించి, నీవిచ్చిన వరాల వల్లే అసురులు మృత్యుభయం లేక చెలరేగుతున్నారు. వాళ్ళు మాత్రమే నీ వంశస్థులా? మేము మాత్రం నీ వంశస్థులం కామా?
నీ పుత్రుడైన కశ్యపునికి పుత్రులుగా వారు మేము జన్మించాము కదా. వారికి లోక వినాశకమైన వరాలిచ్చిన వాడివి మమ్మల్ని కూడా బలవంతులని చేసి ఆదుకోవడము నీ బాధ్యత కాదా? మాకేదైనా దారి చూపించు, దేవజాతి వృద్ధి చెందడానికి ఉపాయం చెప్పు అని అడిగారు. బ్రహ్మదేవుడు మందహాసం చేసి, దేవతలైనా దానవులైనా కర్మఫలాన్ని అనుభవించక తప్పదు. తారకుడు, మూషికుడు, త్రిపురుడు వారి వారి కర్మఫలాన్ని అనుభవించడానికే అసుర జన్మలు ఎత్తారు. అలాంటి వారికి ఎప్పటికైనా మరణం తప్పదు. అట్లే దేవతలైన మీరు దేవతలమన్న అహంభావంతో విర్రవీగి ఈ దుస్థితిని తెచ్చుకున్నారు. అమరావతికి అమృతానికి దూరమయ్యారు అన్నాడు. అయితే ఇప్పుడు మా గతేమిటి అడిగాడు దేవేంద్రుడు. అందరికీ దిక్కు ఇప్పుడు ఆ నారాయణుడే, అతడికే మొరబెట్టుకుందాం. ఆ దానవాంతకుడిని కీర్తిగాంచిన శ్రీహరి ఏదో ఒక రకంగా దారి చూపిస్తాడు, పదండి అన్నాడు విధాత. అంతటా దేవతలు మహర్షులు ఆ మాత్రం మార్గం దొరికినందుకు ఊపిరి పీల్చుకుంటూ బ్రహ్మ వెంట వైకుంఠానికి బయలుదేరారు. ఇప్పుడు పంచమ అధ్యాయంలో క్షీరసాగర మథనం చూద్దాము. దీనికి దాని కనెక్ట్ ఉంటుంది కాబట్టి ఫస్ట్ సూత మహర్షి ఒకసారి ఓం నమో నారాయణ అంటూ అష్టాక్షర మహామంత్రాన్ని జపించి తదుపరి కథను ప్రారంభించాడు. ఆ విధంగా బ్రహ్మాది దేవతలు వైకుంఠానికి చేరుకొని శేషపాన్పుపై పవలించి ఉన్న శ్రీమన్నారాయణుని అనేక విధాల స్తుతించారు. ఆ స్తోత్రములకు సంతసించిన శ్రీహరి ప్రసన్నుడై, బ్రహ్మాది దేవతలారా, మీ కోరిక ఏమిటి? ఎందు నిమిత్తం నన్ను దర్శించారు? నా వల్ల మీకు కావలసిన సహాయం ఏమిటి అని ప్రశ్నించాడు. అంతటా దేవాది దేవా, ఈ ఇంద్రుని దురహంకారం వల్ల దానవులు స్వర్గాన్ని వశం చేసుకున్నారు. యజ్ఞయాగాదులు నాశనం చేసి ధర్మగ్లాని కలిగించారు. దిక్పాలకులను దిక్కులేని వాళ్ళను చేశారు. ఈ పరిస్థితుల్లో నీవు కల్పించుకొని రాక్షస సంహారం గావించి ధర్మాన్ని పునఃప్రతిష్ఠించాలి. లేకుంటే ఈ సృష్టి యావత్తూ అంతరించిపోతుంది. జగత్కర్తవు పోషకుడవైన నీవే దిక్కు దిక్కు అని చేతులు జోడించి ప్రార్థించాడు బ్రహ్మ. దేవేంద్రాదులు కూడా పాయిమాం దేవదేవ ఆర్తత్రాణ పరాయణ పాయి పాయి అంటూ అనేక విధాల వేడుకున్నారు. అప్పుడు శ్రీహరి వారిని ఊరడించి, తపోధనుల శాపశక్తి అమోఘం. వారి శాపఫలాన్ని ఎంతటి వారైనా అనుభవించక తప్పదు. జగత్కర్తనైనా నేను కూడా తాపసుల శక్తికి దాసోహమనకు తప్పదు. ఈ యథార్థాన్ని ఇప్పటికైనా గుర్తించండి. శ్రీమన్నారాయణునైనా నా దర్శన భాగ్యం కంటే ఏకాక్షర మహామంత్రమైన గం గణపతయే నమః మహిమాన్విత శక్తి ప్రసాదితమైనది. యోగ నిద్రయందు నేను కైలాసమందున్న రుద్రుడును సర్వదా ఈ మహామంత్ర జపమునే స్మరింతుమని గ్రహించండి అని వారికి హితవు పలికి, బ్రహ్మాదులారా, మీరు మరలా సర్వశక్తి సంపన్నులై అమరులు కావాలంటే అట్టి అద్భుత జీవశక్తిని ప్రసాదించగల అమృత అమృతపానము ఆవశ్యకము. ఈ అమృతము అష్ట ఐశ్వర్యములతో సహా ఈ క్షీరసాగర గర్భమునందు దాగి ఉన్నది. క్షీరసాగర మదనము జరిగితే గాని అమృత భాండము లభించదు. శక్తిహీనులైన మీరు సాగర మదనము చేయలేరు. కావున మీ దాయాదులైన దానవులను మంచి మాటలతో మెప్పించి ఒప్పించి తీసుకురండి అని చెప్పాడు నారాయణుడు. అప్పుడు దేవేంద్రాదులు వెళ్ళి దానవులతో మాట్లాడి అమరత్వాన్ని ప్రసాదించే అమృతాన్ని సరిసమానంగా పంచుకుందామని ఆశపెట్టారు. అమృతం వచ్చాక దేవతలను సంవరించి తామే అమృతాన్నంతటిని స్వీకరించి త్రిలోకాలను జయించవచ్చునన్న దురాశతో దానవులు సరేనన్నారు. అప్పుడు వారంతా కలిసి మందపర్వతాన్ని పెకిలించి క్షీర సాగరం మీద నిలపగానే అది కాస్త సముద్రంలో మునిగిపోయింది. అంతట దేవతలు శ్రీమన్నారాయణుని ప్రార్థించారు. శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమై, వత్సలారా, ఈ ముల్లోకాలలోనూ ఎవరు ఏ కార్యం తలపెట్టినా మునుముందుగా విఘ్నాలకు అధిపతి అయిన విఘ్నేశ్వరుని పూజించి అతడిని ప్రసన్నుని చేసుకోవడం ఆచారం. ఈ ఆచారాన్ని మీరు మర్చిపోయారు. విఘ్నేశ్వరుడు అంటే ఎవరనుకున్నారు? సాక్షాత్తు పరబ్రహ్మమే. కనుక మీరు ఇక్కడే ఇప్పుడే సంకల్పించి విధి విధాన పూర్వకంగా విఘ్నేశ్వరుని ఆహ్వానించి అర్ఘ్యపాద్యాది షోడశ విధానాలతో పూజించి ఆయన్ని ప్రసన్ను చేసుకోండి. మీ ప్రార్థన మన్నించి విఘ్నేశ్వరుడు క్షీరసాగర మథనం జరిగి మీకు విజయం చేకూరేలా అనుగ్రహిస్తాడు. మీకు విఘ్నేశ్వరుడు అనుగ్రహం లభించిన వెంటనే నేను మహాకూర్మమై అవతరించి మందర పర్వతాన్ని నా వీపున ధరిస్తాను, క్షీరసాగర మథనం జరిపిస్తానని తెలిపాడు. శ్రీహరి ప్రబోధానుసారం ఇంద్రాది దేవతలు అక్కడికక్కడే ఆ క్షీరసాగర తీరం వద్దనే శ్రీ విఘ్నేశ్వర వ్రత దీక్షను స్వీకరించి వేదోక్తంగా శ్రీ విఘ్నేశ్వరుణ్ణి భక్తితో ధ్యానించారు. భక్త సులభుడైన శ్రీ విఘ్నేశ్వరుడు ప్రసన్నవదనంతో అభయహస్తంతో వారి ముందు ప్రత్యక్షమయ్యాడు. అంతట ఇంద్రాది దేవతలు శ్రీ విఘ్నేశ్వరుని ఆహ్వానించి రత్నఖచిత సింహాసనంపై ఆసీనుని గావించి అర్ఘ్యపాద్యాది షోడశోపచార పూజలతో ధూపదీప నైవేద్యాలతో అర్చించారు. మహేంద్రాదుల పూజలకు సంతుష్టుడైన విఘ్నేశ్వరుడు ప్రసన్నవదనంతో వారిని గాంచి, దేవేంద్రులారా, ఏమిటి మీ అభీష్టమని అడిగాడు. మహేంద్రాదులకు గురువైన బృహస్పతి వినయంతో అంజలి ఘటించి, పరబ్రహ్మ స్వరూప విఘ్ననాయక, సర్వవ్యాపితుడవు, సర్వంతర్యామివి, నీకు తెలియని విషయం ఉంటుందా? అయినా చెప్పడం మా ధర్మం ప్రభు. దేవతలు పూర్వ వైభవాన్ని తిరిగి పొందాలంటే అమృతమును పొందుట ఒకటే మార్గము. దానికి క్షీరసాగర మథనం కన్నా వేరు మార్గం లేదు. కార్యము అసాధ్యమైనది. కార్యసాధనలో ఎన్నెన్నో అవాంతరములు సంభవించవచ్చును. కావున నీవు మా యందు దయాళుడవై ఈ కార్యమునందు మాకు అడుగడుగునా సాయపడి మాకు అమృతపానము సిరి సంపదలతో సహా అఖండ విజయాన్ని చేకూర్చగలందుకు నిన్ను ప్రార్థిస్తున్నాము అని భక్తితో శ్రద్ధలతో విన్నవించాడు. విఘ్నేశ్వరుడు వారిని అనుగ్రహిస్తూ తథాస్తు, క్షీరసాగర మదన కార్యంలో మీకు ఎదురయ్యే విఘ్నాలు, ప్రమాదాలను త్రిమూర్తుల సహాయ సహకారాలతో అధిగమించి మీరు విజయాన్ని సాధిస్తారు. నేను నా మహత్తును ప్రదర్శించి మీకు సంపూర్ణ విజయాన్ని కలిగిస్తాను. అమరులారా జయోస్తు విజయోస్తు అని వారిని ఆశీర్వదించి అదృశ్య అయ్యాడు గణపతి. దేవతలు పరమానంద భరితులై విఘ్నేశ్వరుని పూజ అక్షితలను శిరస్సున దాల్చి ప్రసాదాన్ని భక్తితో స్వీకరించారు. అనంతరం శ్రీహరిని ధ్యానిస్తూ కేశవ, మాధవ, గోవింద, నారాయణ తండ్రి, జగత్ రక్షక, మాకు నీవు అభయమిచ్చిన ప్రకారము ఈ క్షీర సాగరమందు మహాకూర్మమై అవతరించి ప్రభు అంటూ ఎలుగెత్తి ప్రార్థించారు మహేంద్రాది దేవతలు. తర్వాత ఏమైందో తర్వాతి భాగంలో చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.